శ్రమదానము చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిశుభ్రపరచడంలోనూ సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలోనూ ఆంధ్రప్రదేశ్ని స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తా. సోఫాను ఆ పక్కకి వాడు పెట్టు.
దేశవ్యాప్తంగా మనకి భగవాన్ బిర్సా ముండా గారి నూట యాభైవ జన్మదినోత్సవం జరుపుకుంటున్నాం. దానిలో భాగంగా ఈరోజు మన ఈ జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రాంగణంలో ఆయన చిత్రపటానికి పూలమాలవేసి ఆయన యొక్క నూట యాభై జన్మదినోత్సవం జరుపుకుంటున్నాం. ఈయన యొక్క చరిత్ర మనం కొంత తెలుసుకోవాల్సిన ఉద్దేశం ఉంది. ఈయన జార్ఖండ్ రాష్ట్రంలో రాంచీలోని ఉలీహూత్ గ్రామం జన్మ గ్రామంలో జన్మించారు. ఈయన ఆ గిరిజన తెగకు సంబంధించిన వ్యక్తి. ఆనాటి బ్రిటిష్ సామ్రాజ్యం నుంచి వచ్చినటువంటి, బ్రిటిష్ దేశం నుంచి వచ్చినటువంటి ఆ యొక్క బ్రిటిష్ వాళ్ళ యొక్క పరిపాలనలో భారతదేశం ఉన్నప్పుడు గిరిజన ప్రాంతంలో జరుగుతున్న అనేక అఘాయిత్యాలు, అక్రమాలు, వారిపై జరుగుతున్నటువంటి అనేక సంఘటనలు, వాటన్నిటి గురించి ఈయన వ్యతిరేకించిన మహానుభావుడు. మెయిన్ గా ఈయన భూమి, అదేవిధంగా అడవి, నీరు గురించి పోరాడే వ్యక్తి. అవును, వాస్తవమే. ఎందుకంటే ఫస్ట్ భూమి ఉంటే ఆ భూమి నుంచి చెట్లు వస్తాయి. ఆ చెట్లు ఉంటే చక్కని వాతావరణం వచ్చి చల్లదనంలో, అదేవిధంగా వర్షాలు పడతాయి. ఆ వర్షాల వల్ల పంటలు, పైర్లు అన్ని కూడా పండుతాయి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాల మీద ఆయన గిరిజనుల పక్షంగా ఉండి ఎంతో పోరాడే మహానుభావుడు. కాబట్టి ఆయన పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం నవంబర్ పదిహేనవ తేదీ జన్మించినాడు. అదేవిధంగా పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల సంవత్సరం జూన్ తొమ్మిదిన ఆయన మరణించాడు. కాబట్టి ఇవన్నీ కూడా మీరందరూ తెలుసుకోవాలి. మీ పాఠాల్లో ఉండే పిల్లలందరూ కూడా మహానుభావులు గాంధీ మహాత్ముని తెలుసుకున్నాం, అంబేద్కర్ గురించి తెలుసుకున్నాం. నిన్న పద్నాలుగో తారీఖు జవహర్లాల్ నెహ్రూ జన్మదినోత్సవం, బాలల దినోత్సవం జరుపుకున్నాం. ఈ కార్యక్రమాలన్నిటి కూడా మనం చేసుకుంటున్నాం. దానిలో భాగంగా ఈరోజు ప్రధానమంత్రి గారు కూడా దీని విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుని దేశవ్యాప్తంగా ఈ యొక్క భగవాన్ బిర్సా ముండా జన్మదినోత్సవం జరపాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అదేవిధంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. పిల్లలందరూ కూడా ఈ యొక్క చరిత్ర చదవాల. ఆ చరిత్ర చదివితే వాళ్ళు ఏ విధంగా కష్టపడ్డారు, ఏ విధంగా ముందుకు వచ్చారు అనేది మీ అందరూ కూడా తెలుసుకుంటారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో మీరందరూ పాల్పంచుకున్నందుకు చాలా సంతోషం. అదేవిధంగా సాస స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం ఆ ఈ సంవత్సరం జనవరి నుంచి ప్రతి నెల మూడవ శనివారం ఈ కార్యక్రమం చేయమంటున్నారు. మూత్ర మల విసర్జన ఈ కార్యక్రమాలు బహిరంగంగా మలమూత్ర మలమూత్ర విసర్జన చేస్తే వాతావరణం కాలుష్యం అవుతుంది, నీటి కాలుష్యం. ఆ కాలుష్యాల వల్ల ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. దాని గురించి మనమందరం కూడా ఈ యొక్క రోజు ఈ కార్యక్రమం జరుపుతున్నాం. దీనికి సంబంధించి ఇప్పుడు మనం మనోళ్ళు చూపిస్తారు. అదేవిధంగా మన సంబంధించి కూడా మన ఏఎన్ఎంలు గారు వివరిస్తారు. ఈ కార్యక్రమాలన్నీ మీరు చూసి ఇప్పుడు ఎలా చేస్తున్నారు అవన్నీ కూడా మీ ఇళ్ళ దగ్గర చేయాలా, మీ పెద్దలకు చెప్పాలా, మీ చుట్టుపక్కల వాళ్ళకి చెప్పాలా. అదేవిధంగా తడి చెత్త, పొడి చెత్త ఎలక్ట్రానిక్స్ వస్తువులు, బుక్స్ ఇవన్నీ సపరేట్ కి సంబంధించిన మూడు డబ్బాలు ఇక్కడ పెట్టాము. ప్రతిరోజు మీ ఇంటి దగ్గరికి ట్రై సైకిల్ వస్తుంది, ట్రాక్టర్ వస్తుంది. వచ్చినప్పుడు మీరు ఏం చేయాలా? ఇప్పుడు మేము ఏ విధంగా అయితే తడి చెత్త, పొడి చెత్త ఈ విధంగా వివరించామో అలాగా మీరు కూడా మీ ఇంటి దగ్గర ఉండే డబ్బాల్లో కానీ లేకుంటే గోని సంచుల్లో కానీ సపరేట్ చేసి ఆ వచ్చినటువంటి వాళ్ళకి ఇస్తే అవన్నీ తీసుకొచ్చి మా దగ్గర ఎస్డబ్ల్యూపి సెంటర్లో సాగ్రిగేషన్ చేసి ఇవన్నీ తర్వాత ఏం చేయాలనేటువంటిది మేము మా ప్రాసెస్ మేము చేస్తాం. కాబట్టి ఎడమ చేతిని తిప్పి కుడి చేతితో అలా రఫ్ చేయాలమ్మా. యాళ్ల మధ్యకి యాళ్ల మధ్యకి రఫ్ చేయాలి. నెక్స్ట్ అలా విధంగా ఎడమ చేతిని తిప్పి కుడి చేతితోటి ఆ యాళ్ల మధ్యకి చొప్పిస్తూ అలా రఫ్ చేయాలి. యాళ్ల మధ్య ఉన్నటువంటి దుమ్ము వెళ్ళిపోద్దమ్మా. నెక్స్ట్ బొటిని వేలు ఎడమ చేతితోటి, ఎడమ చేతితోటి బొటిని వేలు. అదేవిధంగా కుడి చేతితోటి ఎడమ బొటిని వేలు. తర్వాత కుడి చేతితోటి ఎడమ చేతి అరిచేతిని వేళ్లతో రుద్దాలమ్మా. చూడండి అక్కడ ప్రాక్టికల్ చేస్తున్నారు. అదేవిధంగా ఎడమ చేతితోటి కుడి చేతి ఆ అరిచేతిలో రుద్దాలమ్మా. నెక్స్ట్ చూడండి స్టెప్స్ వన్ బై వన్ చేస్తా ఉన్నారు. కుడి చేతి ఏళ్ళని ముడిచి ఎడమ చేతితోటి ఎడమ చేతి అరిచేతిలో రుద్దాలి. అదేవిధంగా ఎడమ చేతి ఏళ్ళును ముడిచి కుడి చేతి అరిచేతిలో రుద్దాలండి. రబ్ చేయాల, కడుక్కోవాల. మొత్తం చేతి అంతటిని కూడా ముంచేతి వరకు కుడి చేతి ఎడమ చేతితోటి, ఎడమ చేతిని కుడి చేతితోటి శుభ్రంగా కడగాలండి. నెక్స్ట్ చేతులు నీళ్లు పోసి శుభ్రంగా చేతుల్ని దూరం పెట్టండి. శారీ మీద పడుతుంది నీళ్ళు మేడం గారు, కొంచెం దూరం దూరం వంగమ్మ. ఇది సబ్బుతో చేతులు ఎలా. నెక్స్ట్ మీరందరూ కూడా ఇళ్ళ దగ్గర.